ఇవాళ ఈ పార్టీని ఈ పరిస్థితుల్లో పెట్టి వేదిక మీద ఉన్న నాయకులకి, అలాగే వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. Janasena పార్టీ తరఫున చాలా కష్టపడ్డారు మన నాయకుడు. మన నాయకుడితో పాటు మన ఉపనాయకులు కూడా అందరూ చాలా కష్టపడ్డారు. ప్రతి ఒక్క చోట కూడా ఒక గత ఆరేడు సంవత్సరాలు అయితే ఒక యజ్ఞం చేసాం, చేసుకుని ఇవాళ సాధించుకున్నాం. సరైన పీఠంలో మన నాయకుడిని కూర్చోబెట్టగలిగాం. ఇవాళ రాష్ట్రంలో ఎన్నికల ముందు కన్నా ఎన్నికల తర్వాత మన నాయకుడు పది రెట్లు పెరిగాడని చెప్పి చెప్పడానికి చాలా సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. బయట ఎక్కడికి వెళ్ళినా సరే ఈ రాజకీయ పరంగా పవన్ కళ్యాణ్ పేరు తప్ప ఇంకొక రాజకీయ నాయకుడు పేరు పెద్దగా నిలబడిన స్థాయికి ఆయన రా దేశవ్యాప్తంగా ఆయన ఎదిగిన పరిస్థితి వాళ్ళ చూస్తూ ఉన్నాం మనం. అది ఊరికే రాలా, ఎంతో కష్టపడి ఎంతో వ్యూహాలు చేసుకుని మనోహర్ గారు లాంటి వారు అందరూ కూడా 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 ఉండి పార్టీని కూడా దగ్గర నడిపించుకుంటా తీసుకొస్తా వస్తే ఈ పరిస్థితికి వచ్చాం. ఇవాళ మనలో కొంతమందికి అవకాశాలు వచ్చాయి, అందరూ కొంత అవకాశాలు వచ్చిన పెద్దలందరూ కూడా ఇవాళ మనం ఎలక్ట్ చేయకుండా ఉన్నారు, ఎదుర్కొంటూ వస్తున్నారు. అలాగే ఇంకా అవకాశాలు దగ్గరలో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఆ తర్వాత అవకాశాలు వచ్చే వాళ్ళు ఎదురు కూర్చుని ఉన్నారు. ఈ పార్టీలో పనిచేసిన వాళ్ళు శ్రమ ఎవరిది కూడా ఊరికే పోదని చెప్పి నేను ఆ నాయకుడి గురించి తెలిసిన తర్వాత మీద నేను సగర్వంగా చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సరైన స్థానం లభిస్తుంది. ఈ పార్టీ మన పది రెట్లు మన నాయకుడు ఎలా పెరిగాడో అలాగే రేపు పద్నాలుగోసారి సభ కూడా పది రెట్లు పెరగాలి. ఆ స్థాయికి మనం అందరూ తీసుకెళ్ళాలి. ఆ స్థాయి మనం ఒక్క చూస్తూ ఉంది, భారతదేశం చూస్తూ ఉంది పవన్ కళ్యాణ్ ఒక ఇవాళ Janasena ఒక కూడా చూస్తుంది. రేపు ఈ సభ కొంత గొప్పగా జరిపిన తర్వాత Janasena ఒక కూడా చూస్తుంది. మొన్న రెఫరెండం నిన్న ఎన్నికలు జరిగాయి, ఎక్కడ చూసినా యువకులు Janasena పదమూడు వేల ఓట్లు శాంపిల్కి నేను ఫోన్ చేస్తే నూటికి డెబ్బై మంది Janasena పార్టీకే నేను మా ఓటు అని చెప్పి మీ కూటమికే నేను మీ Janasena వాళ్ళు మీ కూటమికే ఓటేస్తామని చెప్పి చెప్పారని చెప్పి నేను గర్వంగా నేను ఇవాళ చెప్పుకోగలుగుతా ఉన్నాను. మనం చంద్రబాబు నాయుడు గారు అయితేనేంటి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేంటి, మన గర్వంగా రోడ్డు మీద తిరిగి స్థాయికి మనం తీసుకొచ్చారు. అందుకని మన సగర్వంగా ఏ విషయం సరే గర్వంగా ప్రజల్ని ప్రజల దగ్గర చెప్పొచ్చు. అట్లాగే మనం చేయవలసిన కార్యక్రమాలు తొమ్మిది నెలల్లోనే ఇదంతా మంత్రివర్గం కష్టపడి ఇవాళ శకల యుద్ధానంతరం శకలాల కింద ఉన్నటువంటి చోట శకలాలు తీసి ఈరోజు ఈ పరిస్థితికి ఇవాళ రోడ్లు రోడ్లు చూస్తుంటే ఇవాళ ఏ పరిస్థితుల్లో చేస్తా ఉన్నాం. ఇవాళ ఎన్ఆర్జీసీ గ్రాంట్లు పవన్ కళ్యాణ్ గారు ఇంత పెద్ద నీళ్లు తీసుకొచ్చి ప్రతి పల్లెటూరులో వేశారు. నా కాన్స్టిట్యూన్సీలో నా మటుకు నేను రెండు వందల ఎనభై ఓట్లు రోడ్లు వేయించానని చెప్పి చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాను. ఈ పరిస్థితి ఇవాళ వచ్చిందంటే మన అందరి కష్టం. ఈ కష్టం కొంతకాలం చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఎదురున్న వాళ్ళందరూ కూడా వెనక్కి వచ్చి స్టేజ్లు కూడా పట్టని స్థాయికి మన పార్టీ వెళ్ళాలని చెప్పి ఎల్లుల్లి అరుణా గారు కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
Thank you Nanaji గారు. నెక్స్ట్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు మాట్లాడాల్సిన కోరుతాం.
సభాధ్యక్షులు రామస్వామి బాబు గారికి, అదేవిధంగా మిత్రులు శాసనసభ్యులు పంతం నానాజీ గారికి, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ ప్లేనరీని ముందుంచి నడిపించినటువంటి మా P A C chairman, civil supplies minister Nadendla Manohar గారికి, హరిప్రసాద్ గారికి, అదేవిధంగా వేదిక ఉన్న తోటి ఎమ్మెల్యేలకి, విప్పులకు, నాయకులకు, ఇంకా ఈ సమావేశాన్ని విచ్చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు పార్టీని ప్రశ్నించి స్థాయి నుంచి శాసించి స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ అందరికీ పదవులు ఉన్నట్టే ఇవాళ జన సైనికుడు ప్రతి ఒక్కడు కూడా ఎమ్మెల్యే. అంటే అలా ఎలక్షన్లు చేశారు నాయకులు కూడా, అదేవిధంగా మీరు కూడా.